గత కొన్ని రోజులుగా బంగారం ధరలు పరుగులు పెడుతున్నాయి. తగ్గినట్టే తగ్గి రోజురోజుకి ధర పెరుగుతూ కొనుగోలుదారులను బెంబేలెత్తిస్తున్నాయి. తాజాగా శనివారం బంగారం ధర కాస్త దిగివచ్చింది. శుక్రవారం స్వల్పంగా తగ్గిన బంగారం ధర శనివారం గణనీయంగా క్షీణించింది. దేశవ్యాప్తంగా శనివారం బంగారం ధర భారీగానే తగ్గింది. రెండు రోజుల్లో బంగారం పది గ్రాములకు పదిహేను వందలకు పైగా పతనం కావడంతో కొనుగోలుకు ఇదే మంచి సమయమని పసిడి ప్రియులు భావిస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విశాఖపట్నం, విజయవాడలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఒక వెయ్యి నాలుగు వందల రూపాయలు, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల తొంభై రూపాయలుగా ఉన్నాయి. శుక్రవారంతో పోలిస్తే ఈ రోజు తొమ్మిది వందల ఎనభై రూపాయల చొప్పున పడిపోయాయి. ఇక దేశ రాజధాని ఢిల్లీలో పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల gold డెబ్బై ఎనిమిది వేల నలభై రూపాయలు, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం డెబ్బై ఒక వెయ్యి ఐదు వందల యాభై రూపాయల వద్ద కొనసాగుతున్నాయి. చెన్నై, బెంగళూరు, ముంబై ప్రాంతాల్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఆరు వందల రూపాయలు తగ్గి డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల తొంభై రూపాయలు, ఇరవై రెండు క్యారెట్ల బంగారం తొమ్మిది వందల రూపాయలు తగ్గి డెబ్బై ఒక వెయ్యి నాలుగు వందలకు చేరాయి. దేశవ్యాప్తంగా వెండి ధరలు కూడా తగ్గాయి. శుక్రవారంతో పోల్చితే కేజీకి వెయ్యి రూపాయల చొప్పున తగ్గింది. దీంతో ప్రస్తుతం హైదరాబాద్లో కేజీ వెండి లక్ష రూపాయలకు చేరుకోగా ఢిల్లీలో కేజీ వెండి తొంభై రెండు వేల ఐదు వందల రూపాయలు పలుకుతోంది. మిగతా నగరాల్లోనూ దాదాపు ఇవే ధరలు పలుకుతున్నాయి.